Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. స్త్రీలు గాజులు ఎలా ధరిస్తే ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తూ గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఆడవాళ్ళు ఎవరైనా సరే బంగారు గాజులు ధరించినప్పుడు ఆ బంగారు గాజులతో పాటుగా తప్పనిసరిగా మట్టి గాజులు కూడా ధరించాలి. మట్టి గాజులతో కలిపి బంగారు గాజులు వేసుకోవాలి. ఎందుకంటే మట్టి గాజులు ధరించకపోతే ధనపరంగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఆడవాళ్ళు మట్టి గాజులు ధరించాలి. అలాగే మట్టి గాజులు గనక బంగారపు గాజుల మధ్యలో ధరించకపోతే ఖర్చులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బంగారు గాజుల మధ్యలో మట్టి గాజులు తప్పకుండా ధరించాలి. అలాగే ఆడవాళ్ళు ధరించేటప్పుడు గాజులు ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగులో ఉన్నటువంటి గాజులు ధరించాలి. అంతేగాని నలుపు రంగు లేదా నీలం రంగులో ఉన్నటువంటి గాజులు ధరించరాదని సంప్రదాయం మనకు తెలియజేస్తుంది. ఎందుకంటే నలుపు నీలం రంగులు శని భగవానుడికి సంకేతం. ఆ రంగు గాజులు ధరిస్తే పనులు ఆలస్యం అవుతాయి, ధనపరంగా ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగులో ఉన్న గాజులు ధరించాలి. ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే గురువారం రోజు కొత్తగా గాజులు ధరిస్తే చాలా మంచిది. గాజులు మార్చుకోవాలంటే సోమవారం కానీ బుధవారం కానీ గాజులు మార్చుకుంటే మంచిది. గాజులు మార్చుకునేటప్పుడు ఒక నియమం పాటించాలి. ఆ నియమం ఏంటంటే ఒక ఎరుపు రంగు దారము లేదా పసుపు రంగు దారము చేతికి కట్టుకొని పాత గాజులు మార్చుకొని కొత్త గాజులు వేసుకోవాలి. అప్పుడు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనీసం అరడజనికి తక్కువ కాకుండా ఆడవాళ్ళు మట్టి గాజులు ధరించాలి. పసుపు రంగులో ఉన్న గాజులు ఆడవాళ్ళు ధరిస్తే నవగ్రహాలలో గురువు చంద్రుడి అనుగ్రహం లభించి స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఎవరైనా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న ఆడవాళ్ళు పసుపు రంగు గాజులు ధరిస్తే డెసిషన్ మేకింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఆకుపచ్చ రంగు గాజులు ధరిస్తే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఆడవాళ్ళు మంచి సత్ఫలితాలను పొందుతారు. అయితే గాజులు ధరించేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఏంటంటే పగిలిపోయిన గాజులు, చిట్లిపోయిన గాజులు ఎట్టి పరిస్థితుల్లో ధరించరాదు. గాజులు పగిలిపోయినా చిట్లిపోయినా ఆ గాజులు తీసి మూడుసార్లు ఆ గాజులకి ముద్దు పెట్టి డస్ట్బిన్లో వేయాలి. అప్పుడు దోషం మొత్తం పోతుంది. అది కూడా చిట్లిపోయిన గాజులు డస్ట్బిన్లో వేసే ముందు పసుపు రంగు లేదా ఎరుపు రంగు దారం చేతికి కట్టుకొని ఆ తర్వాత గాజులు మార్చుకోవాలి. అలాగే ఫ్యాన్సీ గాజులు ఆడవాళ్ళు ధరించకూడదు. ఇత్తడి, రాగి, స్టీలు గాజులు కూడా ధరించకూడదు.
చిట్లిన గాజులు వేసుకుంటే అప్పుల సమస్యలు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు జుట్టు విరబోసుకొని ధరించరాదు. మంగళవారం కొత్త గాజులు ధరించరాదు. గుమ్మం బయట లేదా గుమ్మం లోపల కూర్చొని గాజులు ధరించరాదు. గుమ్మం ముందు కూర్చొని గాజులు ధరించినా కూడా సమస్యలు ఎదురవుతాయి. ఈ నియమాలు పాటిస్తూ గాజులు ధరించాలి. అలాగే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు మట్టి గాజులు కొన్ని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే వాళ్ళకి ఆయుష్ పెరుగుతుంది. అలాగే చేతికి వేసుకున్న మట్టి గాజులు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎవరికైనా మట్టి గాజులు ఇవ్వాలనుకుంటే కొత్తవి కొనివ్వాలి, అంతేగాని చేతికి వేసుకున్న మట్టి గాజులు మాత్రం ఎప్పుడూ ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. అలా ఇస్తే మానసిక అశాంతి పెరుగుతుంది. సంతానం కావాలని కోరుకునే ఆడవాళ్ళు మాత్రం బంగారపు గాజులు ధరిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు ఈ నియమాలు పాటించినట్లయితే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. మీకు జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే సులభమైన చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.